కిట్స్ వరంగల్లో "Innovative Insights: Professional Development for Software Reasoning" అనే అంశంపై 2 వారాల పాటు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజినీరింగ్, కాకతీయ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ and sciences, క్లౌడ్ కంప్యూటింగ్ lab, NIT వరంగల్తో కలిసి ఆగస్ట్ 5 నుండి 14వ తేదీ వరకు 2 వారాల పాటు కిట్స్ వరంగల్ క్యాంపస్లో నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి అధ్యక్ష వ్యాఖ్యలు చేశారు. ఈఎఫ్డిపి సాఫ్ట్వేర్ రీజనింగ్ మరియు కంప్యూటర్ టెక్నాలజీలకు సంబంధించి నైపుణ్యాలను సులభతరం చేయడానికి అవసరమైన సాధనాలు మరియు సాంకేతికతలతో పాల్గొనే వారిని సన్నద్ధం చేయడానికి ఎఫ్డిపి రూపొందించబడిందన్నారు. ఉపాధ్యాయ సంఘంలో జ్ఞానం మరియు నైపుణ్యాలను నవీకరించడానికి ఇది ఉపయోగకరమైన సాంకేతిక వేదిక అన్నారు. ఎఫ్డిపి టేకవేలను టీఎల్పి మార్చాలని, చివరకు విద్యార్థి సంఘానికి చేరాలని ఆయన సూచించారు. అధ్యాపకులు చాలా నిబద్ధత, నైపుణ్యాన్ని బోధించడం మరియు నేర్చుకునే సామర్థ్యాన్ని తప్పనిసరిగా కొనసాగించాలన్నారు.